నమాజ్కి మళ్ళీ ఉండడు. క్యారే ఉంటే రాత్ మే జగా ఫజర్ మే ఫజర్ మేనే. అల్లాకు నఫీల్ కోసం నువ్వు రాత్రంతా మేలుకొని ఉదయం ఫజర్ చదవకపోతే నువ్వు అల్లాకు ఇష్టం ఉండదు. కానీ ఒక వ్యక్తి ఫరజ్ చదువుతున్నాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఒక స్త్రీ ఇంట్లో చాలా పనులుంటాయి, పనులు చేసుకొని అలసిపోతుంది, ఫరజ్ చదువుతుంది, సున్నత్ చదివే సమయం కూడా లేదు. పెద్ద ఫ్యామిలీ, పనులు ఉంటాయి, చాలా పనులు ఉంటాయి. ప్రవక్త గారు అన్నారు, స్వర్గానికి వెళ్తుంది. అల్లాహు అక్బర్. కానీ ఏ దాసుడైతే ఫరజ్ చదువుతాడో మొదటిగా అల్లాహ్ అతన్ని ప్రేమిస్తాడు. తరువాత దాసుడు తన ఖాళీ సమయములో నన్ను ఎక్కువగా స్మరిస్తాడు, సున్నత్లు చదువుతాడు, నఫిల్ చదువుతాడు, తహజ్జుద్ చదువుతాడు, ఇష్రాక్ చదువుతాడు, చాష్ చదువుతాడు, నఫిల్ ఉపవాసాలు పాటిస్తాడు, ఖురాన్ పారాయణం చేస్తాడు, మళ్ళీ దాన ధర్మాలు చేస్తాడు. ఎన్ని నఫిల్ ఆరాధనలు చేయగలుగుతాడో వాటి ద్వారా నా సామీప్యాన్ని కోరుకుంటాడు. అతను అలా చేస్తూ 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 అతను నాకు ఎంత సామీ సమీపంగా వచ్చేస్తాడంటే అల్లా అంటున్నాడు.